Yashmi అంటే నాకు హౌస్లో ఉన్నప్పుడు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి నైనికా గారు రీసెంట్గా అయితే చెప్పారు. అయితే బయటకు వచ్చిన తర్వాత అంత ఫ్రెండ్స్ అవుతామని మేము అసలు అనుకోలేదు. నేను ఎప్పుడు నా డ్యాన్స్ నేను దీంట్లోనే ఉండేదాన్ని, యష్మితో అంతగా మాట్లాడేదాన్ని కదా హౌస్లో. తను ఇలా ఉంటుంది, బయటకు వచ్చాక ఇలా కలిసిపోతుంది అని నేనైతే అసలు ఎక్స్పెక్టేషనే చేయలేదు అని చెప్పి నైనికా గారు అయితే చెప్పడం జరిగింది. అసలు ఏం జరిగింది అంటే, yashmi గారు హౌస్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ నలుగురితో మాత్రమే ఉండేది. నేను అలాగే తను అనుకున్నాను. ఇంకా బయటకు వచ్చాక కూడా తను తన ఫ్రెండ్స్తోనే ఉండిద్ది, మాతో ఎవరితో కలవదు అనుకున్నాను. బయటకు వచ్చిన తర్వాత అంతా డిఫరెంట్గా ఉంది, నాతో చాలా బాగా కలిసిపోయింది, ఇప్పుడు మేమిద్దరం చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యామని చెప్పి నైనికా గారు చెప్పడం అయితే జరిగింది. ప్రజెంట్ నైనికా గారు అయితే కొన్ని ఆల్బమ్స్, సాంగ్స్ అవి చేస్తూ ఉన్నారు. yashmi గారు కూడా సీరియల్స్ ఆపేసినట్టున్నారు ప్రజెంట్ అయితే. మరి ఏం చేస్తారో అప్డేట్ అనేది ఇవ్వాల్సి ఉంది. వీళ్ళిద్దరూ ఇంత ఫ్రెండ్స్ అవుతారని మేమే అనుకోలేదు, చాలా షాక్లో ఉన్నామని రీసెంట్గా వాళ్ళు ఒక వీడియోతో తెలిపారు. అది నైనికా గారిని ఎవరు అడిగారు, yashmi గురించి మీరు ఏమన్నా చెప్తారా అన్న సందర్భంలో yashmi గారి గురించి నైనికా ఇలా చెప్పడం అయితే జరిగింది. వీళ్ళు కొన్ని సందర్భాల్లో హౌస్లో ఉన్నప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకోని కూడా బయటకు వెళ్ళాకని చాలా సందర్భాల్లో అనుకున్నారు. ఎందుకంటే వీళ్ళు రెండు క్లాన్లో ఉన్నప్పుడు వీళ్ళిద్దరికి గొడవలు అనేవి ఊరికూరికే అవుతూ ఉండేవి, యష్మికను నైనికాకి ఏదో ఒక టాపిక్ మీద. బయటకు వచ్చాక వీళ్ళు కలిసిపోవడం చూసి చాలామంది ఆశ్చర్యపడ్డారు. మీలో ఎంతమందికి అలా అనిపించింది? అలాగే మన వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లా. వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ అయితే చేయండి, మర్చిపోమాకండి.